నేను తాగి ఉన్నాను, నాకేమీ గుర్తులేదు, ఈ మాట చెప్పి ఎవరైనా నేరం నుండి తప్పించుకోవచ్చా? భారతీయ న్యాయ సంహిత అంటే BNSలోనే సెక్షన్ 24 దీనికి చాలా క్లియర్గా సమాధానమిస్తుంది. దాని గురించే ఈరోజు మనం వివరంగా మాట్లాడుకుందాం. అంతే, సింపుల్. భారతీయ న్యాయ సంహితలోని సెక్షన్ 24 చెప్పేది ఇదే. చాలా సూటిగా, స్పష్టంగా. తాగి చేశాను అనే మాట చట్టం ముందు అస్సలు నిలబడదు. ఈ యొక్క వాక్యమే ఈ చట్టం యొక్క పూర్తి సారాంశం. అసలు ఎందుకలా అంటున్నారో ఇప్పుడు చూద్దాం.
సరే, మత్తులో చేసిన నేరానికి సాకులు చెప్పలేమని ఇప్పుడే చూసాం గదా. అసలు చట్టం ఇంత కఠినంగా ఎందుకుంది? దీని వెనకున్న లాజిక్ ఏంటి? స్వచ్ఛందంగా తాగడం అంటే చట్టం దృష్టిలో ఏంటి? కొంచెం వివరంగా తెలుసుకుందాం. చూడండి, ఇక్కడ చట్టం ఒక కీలకమైన సూత్రాన్ని వాడుతుంది. ఎవరైనా సరే వాళ్ళిష్టప్రకారమే తాగినప్పుడు వాళ్ళు చేసే పని వల్ల ఏమవుతుందో వాళ్లకు తెలిసే ఉంటుందని చట్టం అనుకుంటుంది. దీన్నే ప్రెజ్యూమ్డ్ నాలెడ్జ్ అంటారు. అంటే నేను తాగిన్నాను కదా, అందుకే ఏం చేస్తున్నానో నాకు తెలీదు అనే మాట కోర్టులో అస్సలు చెల్లదనమాట. తాగక ముందు ఆ పని తప్పు అని తెలిస్తే తాగినప్పుడు కూడా తెలిసినట్టే లెక్క.
సరే, ఇంత స్ట్రిక్ట్ రూల్ ఎందుకు పెట్టారో? అసలు ఒక మనిషి స్పృహలో లేనప్పుడు బాధ్యత ఎలా ఉంటుంది? ఈ ప్రశ్న వస్తుంది కదా. దీని వెనుక ఉన్న అసలు కారణమేంటో ఇప్పుడు చూద్దాం.
ఇదేనండి అసలు పాయింట్. సెక్షన్ 24 అనేది కేవలం ఒక వ్యక్తి కోసం పెట్టింది కాదు. ఇది మొత్తం సమాజం భద్రత కోసం ఏర్పాటు చేసిన ఒక రక్షణ కవచం లాంటిది. మత్తును ఒక సాకుగా వాడుకుని దాని చాటున నేరాలు జరగకుండా ఆపడమే దీని ముఖ్య ఉద్దేశం. సింపుల్గా చెప్పాలంటే, ఒకరు కావాలని చేసిన తప్పుకి సమాజం మొత్తమెందుకు నష్టపోవాలి? అదే చట్టం అడుగుతున్న ప్రశ్న.
ఈ చట్టం రియల్ లైఫ్లో ఎలా వర్తిస్తుందో అర్థం చేసుకోవడానికి ఒక చిన్న కథ చూద్దాం. చాలా సింపుల్గా ఉంటుంది. కథ ఇలా స్టార్ట్ అవుతుంది. సురేష్ తన ఫ్రెండ్ రామయ్య దగ్గరికొచ్చి ముందు రోజు రాత్రి జరిగిన గొడవ గురించి అడుగుతున్నాడు.
దీనికి రామయ్య ఏం చెప్పాడో చూడండి. ఇది మనం చాలాసార్లు వినే మాట. నేను ఫుల్లుగా తాగే ఉన్నాను, ఏం చేస్తున్నానో నాకే తెలీదు అని చెప్పి తప్పించుకోవాలని చూస్తున్నాడు. ఇక్కడే మన సెక్షన్ 24 రంగంలోకి దిగుతోంది. సురేష్ ఏమంటున్నాడంటే, చట్టమేం చెప్తుందంటే, నువ్వు తాగకపోయినా ఆ పని తప్పు అని నీకు తెలుస్తుంది కదా, అలాంటప్పుడు నువ్వు తాగి ఉన్నా సరే ఆ జ్ఞానం నీకు ఉన్నట్టే చట్టం భావిస్తుంది. చూడండి, ఇక్కడ ఉద్దేశం అంటే ఇంటెంట్ వేరు, జ్ఞానం అంటే నాలెడ్జ్ వేరు. ఉద్దేశం లేకపోయినా నువ్వు చేస్తున్న పని ఏంటో నీకు తెలుసు అనేది చట్టం వాదన.
అయితే ఈ రూల్కి ఏమైనా మినహాయింపుందా? ఎప్పుడూ ఇంతేనా? ఇక్కడే మనకు సెక్షన్ 23 కనిపిస్తుంది. బాధ్యతను ఫిక్స్ చేసే సెక్షన్ 24కి, కొన్ని సందర్భాల్లో రక్షణ ఇచ్చే సెక్షన్ 23కి మధ్య తేడా ఏంటో తెలుసుకోవడం చాలా చాలా ముఖ్యం.
ఈ రెండిటి మధ్య తేడా చాలా క్లియర్గా ఉంటుంది. సెక్షన్ 24 ఏమో స్వచ్ఛంద మత్తు గురించి మాట్లాడుతుంది. అంటే ఎవరైనా వాళ్ల ఇష్టప్రకారమే తాగితే వాళ్లే బాధ్యత తీసుకోవాలి. కానీ సెక్షన్ 23 దీనికి కంప్లీట్ ఆపోజిట్. ఇది అసంకల్పిత మత్తు గురించి చెబుతుంది. అంటే ఎవరికైనా తెలియకుండా లేదా బలవంతంగా తాగిపిస్తే అప్పుడు అది రక్షణగా పనిచేసే అవకాశముంది. సో ఒకటి బాధ్యతను గుర్తుచేస్తే ఇంకొకటి చాలా అరుదైన కేసుల్లో మాత్రమే రక్షణ కల్పిస్తుంది. ఈ చట్టం గురించి జనాల్లో చాలా అపోహలున్నాయి, కొన్ని చాలా ప్రమాదకరమైనవి కూడా. వాటినిప్పుడు ఒక్కొక్కటిగా క్లియర్ చేసుకుందాం.
మొదటి అపోహ చాలా కామన్గా వినేది. తాగినప్పుడు నేరం చెయ్యాలనే ఉద్దేశం అంటే ఇంటెంట్ ఉండదు కదా అని చాలామంది వాదిస్తూ ఉంటారు.
ఇది పూర్తిగా తప్పు. ఇందాక మనం అనుకున్నట్టే చట్టం ఉద్దేశానికి జ్ఞానానికి తేడా చూస్తుంది. హత్య చెయ్యాలనే ఉద్దేశం లేకపోయినా కత్తితో పొడిస్తే మనిషి చనిపోతాడనే జ్ఞానం ఉంటుంది కదా, బస్ అదే పాయింట్. అందుకే ఈ వాదన అస్సలు నిలబడదు.
ఇక రెండో అపోహ, మత్తులో చేసిన నేరానికి శిక్ష ఏమైనా తగ్గుతుందా అని కూడా చాలామంది అనుకుంటారు.
ఇది కూడా అపోహే. చట్టం దృష్టిలో కావాలని తాగడం అనేది శిక్షను తగ్గించే కారణం కాదు. నిజానికి కొన్నిసార్లు అది పరిస్థితిని ఇంకాస్త సీరియస్గా మార్చొచ్చు. నేరం తీవ్రత అయితే అస్సలు తగ్గదు. ఇక చివరిది, ఇది చాలా పెద్ద అపోహ. తాగిన మత్తును మానసిక అస్వస్థతతో అంటే ఇన్సానిటీతో పోల్చడం.
ఇది పూర్తిగా పూర్తిగా తప్పు. చాలా ప్రమాదకరమైన ఆలోచన కూడా. చూడండి, చట్టం ప్రకారం మానసిక అస్వస్థత అనేది ఒక మెడికల్ కండిషన్. దానిపై ఆ వ్యక్తికి కంట్రోల్ ఉండదు. కాని స్వచ్ఛందంగా తాగడమనేది ఒకరు తీసుకున్న నిర్ణయం. ఒకటి మన కంట్రోల్లో లేనిది, ఇంకొకటి మనమే కావాలని చేసుకున్నది. అందుకే చట్టం ఈ రెండింటినీ ఎప్పుడూ ఒకటిగా చూడదు.
సరే, ఇప్పటిదాకా మనం చూసిన విషయాలన్నింటినీ కలిపి ఒక్క మాటలో ముగిద్దాం. ఈ మొత్తం విశ్లేషణ నుండి మనం తీసుకోవాల్సిన ఫైనల్ పాయింట్ ఏంటి?
మళ్ళీ మన రామయ్య కథ దగ్గరకే వద్దాం. సురేష్ చెప్పిన ఈ మాటలో మొత్తం సారాంశం ఉంది. నీ ఇష్టంతో తాగితే నువ్వు చేసే తప్పులకు చట్టం నిన్ను కాపాడదు. ఇది వ్యక్తిగత బాధ్యతకు సంబంధించిన చాలా ముఖ్యమైన పాఠం.
అప్పుడు రామయ్య అడిగిన ఈ ప్రశ్న మనందరిలోనూ ఉండే సందేహమే. అంటే మత్తు అనేది ఒక సాకుగా అస్సలు పనికిరాదా అని. ఈ ప్రశ్నే మన ఫైనల్ ఆన్సర్కి దారితీస్తుంది.
జవాబు ఒక్కటే, చాలా స్పష్టమైనదే. భారతీయ న్యాయ సంహిత సెక్షన్ 24 ప్రకారం స్వచ్ఛందంగా తెచ్చుకున్న మత్తు అనేది నేరానికి ఎప్పటికీ ఎప్పటికీ సాకు కాదు. ఎందుకంటే చట్టానికి కావాల్సింది బాధ్యత, సాకులు కాదు. ఈ ఒక్క మాట గుర్తుంచుకోండి, చట్టం దగ్గర ఆ సాకు పనిచెయ్యదు, అంతే.